నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ప్రతిపక్ష మహిళా ఎంపీల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఆపద పొంచి ఉంది అనేటువంటి సమాచారం నాకు అందినందువలన రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పార్లమెంటుకు రావడం లేదు అని చెప్పి నిన్న పార్లమెంటు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించాడు. ఇది చాలా ఆశ్చర్యం గొలుపుతుంది. ఒక ప్రధానమంత్రికి పార్లమెంటులో రక్షణ లేదు, అతనికి ఫిజికల్గా అంటే భౌతికంగా గాయపరిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రతిపక్ష మహిళా ఎంపీల నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సందేహం కలుగుతుంది కాబట్టి అని చెప్పడం అనేదే కొంచెము ఆశ్చర్యం గొలుపుతుంది.
प्रधानमंत्री जी के आसन पर पहुंचकर कोई भी अप्रत्याशित घटना कर सकती थी। ये दृश्य मैंने सदन में देखा भी सही।
అంటే మన దేశంలో మహిళా ఎంపీలు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తారా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ప్రతిపక్షాలు ఏం ఆరోపిస్తున్నాయంటే ఇప్పుడు ట్రేడ్ డీల్ గురించి అతను వివరణ ఇవ్వాల్సి వస్తుందని, అలాగే ఎప్స్టీన్ ఫైల్స్ గురించి కూడా అతని మీద ఒత్తిడి పెరుగుతుందని, అలాగే చైనా మన మాజీ సైనికాధికారి రాసినటువంటి పుస్తకంలో రాసినటువంటి చైనా దురాక్రమణ గురించి ప్రతిపక్షాలు లేవనెత్తేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో సభకు రాకుండా పారిపోయిండు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ప్రతిపక్షాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం నేను గమనించింది ఏంటంటే నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు గంటల పాటు రాజ్యసభలో మాట్లాడాడు, అది ట్రేడ్ డీల్ గురించి. అయితే దాని గురించి మాట్లాడేటప్పుడు రాహుల్ గాంధీని సిక్కులను అవమానపరిచిందని విమర్శించిండు, ఏవేమో మాట్లాడిండు. కానీ దానిలో మాత్రం ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరగబోదు అనేటువంటి విషయాన్ని మాత్రం తేట తెల్లం చేయలేదు. అంటే ప్రతిపక్షాలు చెబుతున్నట్లుగా ఇది ఒకటి వాస్తవం కనిపిస్తుంది, ట్రేడ్ డీల్లో మన రైతులకు అన్యాయం జరుగుతుందనే విషయము తెలుస్తుంది. అయితే ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ ఒక విషయం అది తేటతెల్లం చేసి ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. ఇక్కడ ఇంకా మిగతా విషయాలకు వస్తే ఎప్స్టీన్స్ ఫైలు దీని గురించి కూడా దుమారం లేపుతుంది. దాంట్లో నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా పాల్గొనకపోయినా అతను ఇజ్రాయిల్లో ట్రంప్కు అనుకూలంగా ప్రవర్తించాడనేటువంటి విషయాలు ఎప్స్టీను ఈమెయిల్లో దొరికినాయి. దాని గురించి కూడా అతను సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉండింది. సో ఇక్కడ చైనా గురించి వచ్చినప్పుడు చైనా దురాక్రమణ గురించి మన మాజీ సైనికాధికారి అతను రాసిన పుస్తకంలో మెన్షన్ చేసిండని ఆ పుస్తకాన్ని పబ్లిష్ కాకుండా ఈ ప్రభుత్వం గత ఏడాదిన్నర నుంచి ఆపుకుంటూ వచ్చింది. అయితే దానిలోని కొన్ని వాక్యాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడం వల్ల వాటిని పార్లమెంట్లో లేవనెత్తడానికి రాహుల్ గాంధీ, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రయత్నం చేసిండు. కానీ ఓం బిర్లా వాటిని అడ్డుకున్నాడు. అయితే ఈ విధంగా ఎన్నో ప్రతిపక్షాల ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేకనే మోడీ గారు పారిపోయాడనేది ప్రతిపక్షాల యొక్క అభియోగం. కానీ ఇక్కడ మనం అన్ని ప్రతిపక్షాలు చెప్పినవన్నీ ఒప్పుకోవడానికి ఏమీ లేదు. కాకపోతే ఒక పార్లమెంటుకే ప్రధానమంత్రి రాలేకపోవడము అది ఒక అపాయము జరుగుతుందనేటువంటి, భౌతికంగా ఒక అపాయం జరుగుతుందనేటువంటి విషయముతో మన పార్లమెంటుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాకపోవడం అనేది ఒక రోజు దాన్ని ఓం బిర్లా స్పీకర్ గారు ప్రకటించడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే మన దేశ భద్రత ఇంత వీక్గా ఉందనేటువంటి అనుమానాలు కూడా కలగక మానవు మనకు. ఒకవేళ మహిళా ఎంపీలే కానీ నిజంగానే అలాంటి పని చేస్తారని తెలిసి ఉంటే వాళ్ళను ఒకరోజు సస్పెండ్ కూడా చేయడానికి ఆస్కారం ఉండింది కదా స్పీకర్ గారికి. మరి ఎందుకని అలా వాళ్ళను సస్పెండ్ చేయకుండా మోదీ గారినే రావద్దని చెప్పడానికి ఏమిటి ప్రాతిపదిక అనేటువంటి విషయము మనకు అర్థం కాలేదు. ఏది ఏమైనా సరే ఇది పార్లమెంటు చరిత్రలోనే ఒక జరగకూడనటువంటి సంఘటనగా నేను భావిస్తున్నాను. నా దేశ చరిత్రలో ఇలాంటి సంఘటనలు జరగడము చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రధానమంత్రి గారు పార్లమెంటుకు రాకపోవడం ఒక రోజు అనేది కొంచెం ఆశ్చర్యం గొలిపేటటువంటి విషయం అని నా అభిప్రాయం. ఇది ప్రతిపక్షాలన్నట్టుగా పారిపోవడమేనా అనేటువంటి సందేహాలైతే కలుగుతున్నాయి. నా అభిప్రాయము ఏకీభవించే వాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.